నిర్గమకాండము పదిహేనవ అధ్యాయము. అప్పుడు మోషేయు ఇశ్రాయేలీయులను యెహోవాను గూర్చి ఈ కీర్తన పాడిరి. యెహోవాను గూర్చి గానము చేసెదను, ఆయన మిగుల అతిశయించి జయించెను. గుర్రమును దాని రౌతును ఆయన సముద్రములో పడద్రోసెను. యెహోవాయే నా బలము, నా గానము, ఆయన నాకు రక్షణయు ఆయను. ఆయన నా దేవుడు, ఆయనను వర్ణించెదను. ఆయన నా పితరుల దేవుడు, ఆయన మహిమను స్తుతించెదను. యెహోవా యుద్ధశూరుడు, యెహోవా అని ఆయనకు పేరు. ఆయన ఫరో రథములను అతని సేనను సముద్రములో పడద్రోసెను. అతని అధిపతులలో శ్రేష్ఠులు ఎర్ర సముద్రములో మునిగిపోయిరి. అగాధ జలములు వారిని కప్పెను, వారు రాతి వలె అడుగంటిపోయిరి. యెహోవా, నీ దక్షిణ హస్తము బలముంది అతిశయించును. యెహోవా, నీ దక్షిణ హస్తము శత్రువుని చితకగొట్టును. నీ మీదికి లేచు వారిని నీ మహిమాతిశయము వలన అణిచివేయుదువు. నీ కోపాగ్నిని రగుల చేదువు, అది వారిని చెత్తవలే దహించును. నీ నాసిక రంధ్రముల ఊపిరి వలన నీళ్లు రాశిగా కూర్చబడెను, ప్రవాహములు కుప్పగా నిలిచెను. అగాధ జలములు సముద్రము మధ్య గడ్డకట్టెను. తరిమెదను కలుసుకొనేదను, దోపుడు సొమ్ము పంచుకొని ఎదను. వాటి వలన నా ఆశ తీర్చుకొని ఎదను. నా కత్తి దూసెదను, నా చెయ్యి వారిని నాశనము చేయునని శత్రువు అనుకొనెను. నీవు నీ గాలిని విసరజేసితివి, సముద్రము వారిని కప్పెను. వారు మహా అగాధమైన నీళ్లలో సీసము వలె మునిగిరి. యెహోవా, వేల్పులలో నీ వంటివాడు ఎవడు? పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడవు, స్తుతి కీర్తనలను బట్టి పూజనీయుడవు. అద్భుతములు చేయువాడవు, నీ వంటివాడు ఎవడు? నీ దక్షిణ హస్తమును చాపితివి, భూమి వారిని మృంగివేసెను. నీవు విమోచించిన ఈ ప్రజలను నీ కృపచేత తోడుకొని పోతివి. నీ బలము చేత వారిని నీ పరిశుద్ధ ఆలయమునకు నడిపించితివి.
జలములు జనములు విని దిగులు పడును. ఫిలిష్తీయ నివాసులకు వేదన కలుగును. ఎదోము నాయకులు కలవరపడుదురు. మోయాబు బలిష్ఠులకు వణుకు పుట్టును. కనాను నివాసులందరూ దిగులొంది కరిగిపోదురు. భయము, అధిక భయము వారికి కలుగును. యెహోవా, నీ ప్రజలు అద్దరికి చేరు వరకు, నీవు సంపాదించిన ఈ ప్రజలు అద్దరికి చేరు వరకు నీ బాహుబలము చేత పగవారు రాతి వలె కదలకొందురు. నీవు నీ ప్రజను తోడుకొని వచ్చెదవు. యెహోవా, నీ స్వాస్థ్యమైన కొండ మీద నా ప్రభువా, నీవు నివసించుటకు నిర్మించుకున్న చోటను నీ చేతులు స్థాపించిన పరిశుద్ధాలయమందు వారిని నిలువ పెట్టెదవు. యెహోవా నిరంతరమును ఏలువాడు. ఫరో గుర్రములు, అతని రథములు, అతని రౌతులను సముద్రములో దిగగా యెహోవా వారి మీదికి సముద్ర జలములను మళ్లించెను. అయితే ఇశ్రాయేలీయులు సముద్ర మధ్యను ఆరిన నేల మీద నడిచిరి. మరియు అహరోను సహోదరియు ప్రవక్తినియగు మిర్యాము తంబురను చేతపట్టుకొని స్త్రీలందరూ తంబూరలతోనూ నాట్యములతోనూ ఆమె వెంబడి వెళ్ళగా మిర్యాము వారితో కలిసి ఇట్లు పల్లవి ఎత్తి పాడెను. యెహోవాను గానము చేయుడి, ఆయన మిగుల అతిశయించి జయించెను. గుర్రమును దాని రౌతును సముద్రములో ఆయన పడద్రోసెను. మోషే ఎర్ర సముద్రము నుండి జనులను సాగచేయగా వారు షూరు అరణ్యములోనికి వెళ్ళి దానిలో మూడు దినములు నడిచిరి. అచ్చట వారికి నీళ్లు దొరకలేదు. అంతలో వారు మారాకు చేరిరి. మారా నీళ్లు చేదైనవి గనుక వారు ఆ నీళ్లు త్రాగలేకపోయిరి. అందువలన దానికి మారా అను పేరు కలిగెను. ప్రజలు మేమేమి త్రాగుదమని మోషే మీద సనుగు కొనగా అతడు యెహోవాకు మొర్రపెట్టెను. అంతటి యెహోవా అతనికి ఒక చెట్టును చూపెను. అది ఆ నీళ్ళలో వేసిన తర్వాత నీళ్లు మధురములు ఆయెను. అక్కడ ఆయన వారికి కట్టడను విధిని నిర్ణయించి అక్కడ వారిని పరీక్షించి, మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నిటినీ అనుసరించి నడచిన ఎడల నేను ఐగుప్తీయులకు కలుగుజేసిన రోగములలో ఏదియు మీకు రానియను. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అనెను. తరువాత వారు ఎలీమునకు వచ్చిరి. అక్కడ పన్నెండు నీటి బుగ్గలను డెబ్బది ఈత చెట్లను ఉండెను. వారు అక్కడనే ఆ నీళ్ల యొద్ద దిగిరి. మోషే సుఖోపవాసములలోని పదిహేనవ దినము. ఐగుప్తు శక్తి పూజలు, విశ్వాసి భక్తి పునాదులు. నిర్గమకాండము పన్నెండవ అధ్యాయము పన్నెండవ వచనం. అలాగుననే ద్వితీయోపదేశ కాండము పద్దెనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనము నుండి పదమూడవ వచన భాగము వరకు. ప్రార్థన. తండ్రి, మేము నీ రాకడలు సమీప కాలంలో ఉన్నాము. దయ్యము తన పనులను ఉద్రేకపూర్వకముగా జరిగించు చూచుచున్న దినములలో ఉన్నాము. అయినను దిగులు పడవలసిన పని లేదు. ఎందుకంటే నిన్ను బట్టి మాకు ఎల్లప్పుడూ జయమే, సంతోషమే గనుక ఆనంద వందనములు. నడుపల్లి ప్రాంతములో నీ బిడ్డలు తిరిగిపోకుండా కాపాడు. పాత నిబంధనలో చంపవలెనని ఉన్నది, అయితే ఆ పని మాకు ఇవ్వలేదు. మమ్మును ప్రార్థించమన్నావు. మేమింకా నేర్చుకొనవలసినవి ఈ దినమందు మరలా నేర్పించుము, దీవించుము. ఆమేన్. మనము ఈవేళ మహాముఖ్యమైన అంశములు చదువుకున్నాము. ఒకటి, అబద్ధ ప్రవక్తలు ప్రవచిస్తారు, క్రైస్తవులను వారిని చూచి మోసపోదురు. రెండు, అబద్ధ ప్రవక్తలు చెప్పిన మాటలు నెరవేరును, అయినప్పటికీ మీరు వాటిని గైకొనరాదు. వారు అద్భుతములు చేదురు, అయినప్పటికీ మీరు వాటిని గైకొనరాదు. మూడు, ఆ అబద్ధ ప్రవక్తల వలన జబ్బులు పోవును, సంతానము కలుగును, చిక్కులు విడిపోవును, అయినను మీరు వాటిని పాటించరాదు. నాలుగు, సాతాను వలన మేలు ఎందుకు కలుగుననగా నిత్య నాశనము పొందుటకే. ఐదు, మీరు బాగా తినుటకు మీ విరోధి ఒకడు మీకు మంచి రుచిగల విందు చేయిస్తే అందులో ముందు ఉన్నదని మీకు తెలియదు, అందులో మందు ఉన్నదని మీకు తెలియదు. తినిన వెంటనే హాని కదా. అట్లే అబద్ధ ప్రవక్తలను మీకు చేయు మేళ్ళ వలన హాని కలుగును. ఆరు, మెస్పరిజము, సోదె చెప్పుట, శకునము చూచుట, పద్మము వేయుట, చేతబడి చేయుట, కట్టుబోతుతనము పెట్టుట, విగ్రహముల ఎదుట ధూపము వేయుట, పిల్లలను బలి చేయుట, పశువాదులను బలి వేయుట, ఇవన్నీ పిశాచి కార్యములు గనుక వీటితో పాలు మీకు కూడదు. ఏడు, భక్తులను మోసము చేయుటకు శక్తి పూజ గలవారు అద్భుత క్రియలు చేదురు, అయినను వారిని అనుసరింపరాదు అని ప్రభు చెప్పి ఉన్నారు. ఐగుప్తు మాంత్రికులు సర్పములను చేయలేదా? అంత మాత్రమున మనమును అటి వారము కావలెనా? ఇతర మతస్థులు అద్భుతములు చేయవచ్చు గాని వారు క్రీస్తు లేకుండా చేయుదురు గనుక అవి మంచివైన ఎడల బాగా ఉన్నవని అనవచ్చును గాని క్రీస్తు లేనందువలన వారి మతమును అవలంబించకూడదు. లోకములో అనేకమైన మంచి సంగతులు ఉన్నప్పటికీ వాటిని క్రీస్తు లేని లోపమున్నది అని సాధు సుందర్ సింగ్ కనిపెట్టి ఉన్నారు. శక్తి పూజల వలన అద్భుతములు జరుగును గాని వాటి వలన రక్షణ ఉండదు. ఎందుకనగా వాటిలో క్రీస్తు లేనందువలన వాటి వలన రక్షణ లేదు. మొదటి దేవదూతకు లూసిఫర్కు దేవుడు అన్ని సద్గుణములు, సమస్త హక్కులు, శక్తులు ఇచ్చినాడు కనుక ఆ దేవదూత సైతానుగా మారిపోయినప్పుడు వాటిని ఆ దూత నుండి ఆయన తీసివేయలేదు. అందుచేత అతడు తన భక్తులకు ఈ లక్షణములను ఇచ్చినాడు, కానీ వాటిలో రక్షణ లేదు. ఉదాహరణ, ఒక అబ్బాయి బిఏ చదువుకున్నాడు, కానీ పాపములో పడ్డాడు, జైలులో వేశారు. అంత మాత్రమున అతని బిఏ చదువు పోయినదా? పోదు. అలాగే దేవదూత దెయ్యమైనప్పుడు అతనిలోని శక్తులు పోవునా? పోవు. గనుకనే అతడు ఇట్టి అద్భుతములు చేయుచున్నాడు. ఇక్కడ బిఏ చదివిన ఉద్యోగి చెడునాడు గనక తన చదువును చెడుగుగా వాడుకుంటాడు. ఎలాగంటే చెడ్డ ఉత్తరములు వ్రాయును, గవర్నమెంటును తిరస్కరించి ఇంగ్లీషులో ఉత్తరములు వ్రాయును. అది తనకు చెడుగని తెలిసినను చెడ్డ కాదని వాదించును. సైతాను శక్తి పూజలను ఎదుర్కొని వాటిని జయించుటకు మనము ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకునవలెను. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం మొదటి వచనం. మన ఒకటి స్వరూపము, రెండు స్వరము, మూడు స్వభావము, ఈ మూడును దేవుని పోలినవై ఉండవలెను.
తండ్రి తనకంటే తన బిడ్డలు గొప్ప విద్య సంపాదించవలెను, గొప్ప స్థితిలో ఉండవలెనని కోరును. మనము క్రీస్తు కంటే గొప్పవారముగా ఉండలేము. అయినను అలాగు గొప్పవారముగా కావలెననున్నది క్రీస్తు ప్రభు ఆశ ఉన్నది. ఉదాహరణ, మట్టిలోనే పురుగును పక్షి ఆకాశములో సంతోషముగానే ఎగురుచుండును. అలాగే మనము ఇహలోకములో పుట్టిన వారమైనను మన తలంపులు క్రియలు పరసంబంధమైనవై ఉండవలెను. మనము లోకముతో కలిసి మెలిసి ఉన్నను మన మనస్సు ప్రభువును తట్టుచూ ఉండవలెను. మనం ఒక స్థలమునకు త్వరగా వెళ్ళవలెనంటే నడక, అంతకంటే వేగముగా వెళ్ళవలెనంటే బండి, ట్రైను, విమానము ఎక్కుదుము. విశ్వాసి తన తలంపులో విమానము కంటే వేగముగా వెళ్ళును కానీ పని చేయవలసి వచ్చినప్పుడు కొంచెముగా చేయను. అలాగే మన బ్రతుకులోను క్రమక్రమముగా నెమ్మదిగా నుందుము. అయితే మనము స్థిరముగా ముందుకు వెళ్ళవలసిన వారమై ఉన్నాం. యోసేపు మొదట శ్రమలు అనుభవించి చివరికి రాజు ఆయను. ఈ క్రమములో విశ్వాసము మొదట మొదటి మెట్టు, రెండవ మెట్టు ప్రార్థన. ఇక్కడ నా ఇష్ట ప్రకారము చేయమని మనము దేవుని బలవంతము పెడదామని అనుకొనకూడదు. దేవుని ఆజ్ఞలను నెరవేర్చుటయే దేవుని ప్రేమించుట. అప్పుడు మన మనవి త్వరగా అంగీకరింపబడును. ఒకటి విశ్వాసి అబ్రహాము, రెండు ప్రార్థన పరుడు మోషే, మూడు ప్రేమ చూపినవాడు యోహాను. వీరిలోని లక్షణములు మనము స్థిరముగా కలిగి ఉండవలెను. ప్రార్థన. దయగల తండ్రి, మేము ఈ దినము సంభాషణ పూర్వకముగా మాట్లాడుకున్న విషయములు దీవించుము. మేము పెట్టబోవు బైబిలు క్లాసులను దీవించుము. వెంటనే ఆ క్లాసు విద్యార్థులు సమకూడు కృప దయచేయము. ఆమేన్. దీవెన అందుకుందాం. అలాగ విశ్వసించి బలమైన ప్రార్థనలు జరిగించి సాతాను శక్తులపై జయము పొందు గొప్ప భాగ్యం సమస్తమును జయించిన ప్రభు నేడు మనెల్లరకు దయచేయునుగాక. ఆమేన్.